ఏపీలో రెండో రోజు కొనసాగుతున్నాయి ACB అధికారుల సోదాలు. విశాఖ, విజయవాడ, గుంటూరు, తిరుపతిల్లో సోదాలు కొనసాగుతున్నాయి. డాక్యుమెంట్ రైటర్లే టార్గెట్గా ACB విచారణ సాగుతోంది. ఇబ్రహీంపట్నంలో రైటర్లను విచారిస్తున్నారు ACB అధికారులు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఏం జరుగుతోంది అంటూ ఆరా తీస్తున్నారు. సోదాలతో అనేక చోట్ల డాక్యుమెంట్ రైటర్ల షట్టర్లు ఇంకా తెరుచుకోలేదు. మా కరెస్పాండెంట్ వసంత్ లైవ్ లో ఉన్నారు. మరింత సమాచారం అందించడానికి వసంత్తో మాట్లాడదాం. వసంత్, ప్రస్తుతం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పరిస్థితి ఏంటి? ఎంతమంది డాక్యుమెంట్ రైటర్లను విచారిస్తున్నారు? సో విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి ఇవాళ?
సో ప్రస్తుతం రెండో రోజు కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ACB తనిఖీలు జరుగుతున్నాయి. సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో జరుగుతున్నటువంటి అవినీతిపైన ACB ప్రత్యేకంగా దృష్టి సారించింది. ప్రస్తుతం ACB DSP Subbarao గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలిసిన ప్రయత్నం కూడా చేద్దాం. సరే, ఇది రెండు రోజులు తనిఖీలు జరుగుతున్నాయి. మీరు క్షేత్రస్థాయిలో పర్యటించారు, ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. మీ పరిశీలనలో వచ్చినటువంటి వాస్తవాలు ఏంటి? ఏ రకమైనటువంటి నివేదికను సిద్ధం చేయబోతే ఏ రకమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది సార్?
ప్రస్తుతానికి నిన్న ACB DSP DGP గారి ఆదేశాల ప్రకారం మేము ఇక్కడ తనిఖీలు చేపట్టడం జరిగింది ఇబ్రహీంపట్నం ఆఫీసులో. నిన్న అన్అకౌంట్ అండ్ క్యాష్ కూడా దొరికింది. అలాగే ప్రైవేట్ వ్యక్తులు కూడా పనిచేస్తున్నారు. ఈ విరుద్ధంగా చేస్తున్నారు కాబట్టి దీనికి రూల్స్కి విరుద్ధంగా వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా రికార్డులు ఏమైనా ఉన్నాయా, ఏమన్నా డబుల్ రిజిస్ట్రేషన్ ఉన్నాయా అనే దాని మీద, ఇంకేమైనా డీవియేషన్స్ ఏమైనా ఉన్నాయా దాని మీద కూడా మేము ఈరోజు కూడా పరిశీలిస్తున్నాం. రికార్డు ప్రకారం ఏమన్నా ఉంటే దాని మీద కూడా మనం చేసి తర్వాత ఫర్దర్గా దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, మీరు ఒక ACB అధికారిగా చెప్పండి, ఇంత పెద్ద ఎత్తున ప్రైవేట్ వ్యక్తులు లాబింగ్ చేయడం, వర్క్ చేయడం ఎస్ఆర్ఓలకు తెలిసి జరుగుతుందా, లేదంటే డిస్టిక్ రిజిస్టర్లకు తెలిసి జరుగుతుందా, తెలియ జరుగుతుందా? మొత్తం వ్యవహారం వెనక ఏం చెప్పాలి సార్? అంతిమంగా నష్టపోతుంది సామాన్య మధ్యతరగతి వాళ్ళే. వచ్చి లంచాలు పెట్టుకోవడం, పర్సంటేజ్ల రూపంలో ఇవ్వాల్సిన పరిస్థితులు వచ్చినాయి. వీటికి ఎండు కార్డు ఎక్కడ పడుతుంది? ఏ రకంగా చర్యలు తీసుకోవాలి వీటిపైన?
అది వ్యవస్థాగతంగా ప్రజలు ఏంటంటే ఆతృత, పని చేయించుకున్న ఆతృత, అదేవో ల్యాప్సెస్ ఉంటాయి. ఆ ల్యాప్సెస్ కవర్ చేసుకోవడానికి ఏదో డబ్బులు ఇస్తారు, అలవాటు చేసి కొంతమంది ఉంటారు. ఇది అలవాటుగా మరి చాలామంది ఇది జరుగుతుంది, డిమాండ్ చేయడం అన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఎవడైతే మనం ఇవ్వకుండా న్యాయబద్ధంగా మాకు రిజిస్ట్రేషన్ చేయమని అడుగుతారు అందరూ, ఆటోమేటిక్గా వ్యవస్థలో మార్పు వస్తుంది. అలాగే వీళ్ళు కూడా తగ్గుతారు. ప్రతిదానికి చెప్తే మా యొక్క చెప్తే ACB గారు చెప్తాం, ACBలు చెప్పి దీని మీద మేము యాక్షన్ తీసుకుంటా అంటే ఎవరికారు తగ్గుతారు. ప్రజల్లో కూడా మార్పు రావాలి. లంచం ఇవ్వడం తప్పే, లంచం తీసుకోవడం తప్పు. కాబట్టి అందరూ ప్రజల్లో మార్పు రావాలి, ముందర చైతన్యం రావాలి. చైతన్యం వచ్చి ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడం చేస్తే బాగుంటుంది.
అంటే ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు ఏ రకంగా ఇన్వాల్వ్ అయ్యారు సార్? ఈ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏ రకమైనటువంటి పనులు చేస్తున్నారు, ఎట్లా వసూలు చేస్తున్నారు సార్?
అంటే వసూలు గురించి తెలియదు సార్. నేను వచ్చేటప్పటికి వాళ్ళేమో ఈ డాక్యుమెంట్స్ కానీ ఆ రికార్డు ఎంటర్ చేయడం కానీ ఇవన్నీ చేస్తున్నారు. డాక్యుమెంట్ I mean typing చేస్తారు, డేటా ఎంటర్ చేయడం, వచ్చిన వచ్చిన దస్తావేజులు వచ్చి ఇంకో వచ్చి దాన్ని చేయడం, అప్లోడ్ చేయడం, ఆ స్కానింగ్ చేయడం, ఇవన్నీ కూడా వర్క్ చేస్తున్నారు. దాని మీద ఏమంటే మేము మాకు ప్రతి నెల జీతం వాళ్ళకి 10,000 ఇస్తాం మాకు జీతం అని చెప్పారు. దాని మీద మేము ఎలా ఇస్తాం, గవర్నమెంట్ ఎంప్లాయ్ గవర్నమెంట్ అపాయింట్మెంట్ కాదు, మేము వచ్చి చేస్తున్నాం వాలంటీర్గా. వాళ్ళు ఇచ్చిన దాని మీద మాకు పనిచేసిన డబ్బులు ఇస్తామని చెప్పారు. అది.
సో ఇది ప్రస్తుతం ఇటు ACB అధికారులు తనిఖీలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో జరిగినటువంటి వెలుగులోకి వచ్చినటువంటి అవినీతిపైన ప్రస్తుతం ప్రత్యేకంగా ACB అధికారులు దృష్టి సారించారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత నివేదిక సిద్ధం చేసి ప్రభుత్వానికి అందిస్తామంటూ కూడా ఇటు ACB అధికారులు చెప్తున్నారు. సో ఫైనల్గా ACB అధికారులు చెప్తుంది మాత్రం ఒకటే, ప్రైవేటు వ్యక్తులను ఆశ్రయించొద్దు, వారి సహకారం తీసుకోవద్దు. ఇప్పటి వరకు పనిచేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడి నుంచి పనిచేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు, ఎవరి ఆదేశాలతో పనిచేస్తున్నారు దానిపైన కూడా ప్రస్తుతం దృష్టి సారించారు. కాబట్టి అన్ని వివరాలతో నివేదిక ప్రభుత్వానికి అందిస్తాం.
ఓకే.
ప్రభుత్వం చర్యలు ఏ రకంగా తీసుకున్నాయని మాత్రం వేచి చూడాలంటూ కూడా ఇటు ACB అధికారులు చెప్తున్నారు.